నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు దీపావళికి ముందు వచ్చే రోజులు కొన్ని రోజులు చాలా ప్రత్యేకంగా. అయితే భగినీ హస్త భోజనం ఆ రోజు అన్నా చెల్లెలు ఇలా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి, లేతే తమ్ముడైన అక్క వాళ్ళ ఇంటికి వచ్చి భోజనం చేస్తే చాలా మంచిదని అంటూ ఉంటారు. దీని గురించి తెలియచేయండి అమ్మా.
భగినీ హస్త భోజనం, దీనికి ఇంకో పేరు కూడా ఉంది, యమద్వితీయ అంటారు దీన్ని.
యమద్వితీయ.
మొట్టమొదటి ఇది చేసింది ఎవరంటే యముడు, యమి. ఆవిడ యమున, ఆ యమున అన్నగారిని భోజనానికి పిలిచి భోజనం పెట్టింది. అప్పుడు ఇది చేసిన వాళ్ళందరికీ యమబాధలు ఉండవని యముడు ఆశీర్వదించాడట ఈ నియమం పాటించిన వారికి. దీపావళి తర్వాత అమావాస్య వెళ్ళిపోతూనే పాడ్యమి వస్తుంది. ఆ పాడ్యమిని బలిపాడ్యమి అంటారు. బలి చక్రవర్తి పాతాళంలో ఉన్నాడు కదా, ఆయన తర్వాత కల్పంలో ఆయన ఇంద్రుడు అవుతాడు. దశావతారాల్లో అన్ని అవతారాల్లోనూ రాక్షస సంహారం జరిగింది. ఈ వామన అవతారంలో మాత్రము బలిని పాతాళానికి పంపించారు కానీ ఆయన్ని వధించల. ఆ బలి సంవత్సరానికి ఒకసారి పైకి వచ్చేటటువంటి అవకాశం ఉన్న రోజు అనమాట ఆ రోజు. ఆ రోజు ప్రత్యేకంగా బలి పూజలు చేస్తారు. బలి అంటే బలి చక్రవర్తికి, బలి చక్రవర్తికి బలిస్తారని కాదు నా ఉద్దేశం, అక్కడ అది జరుగుతుంది అనమాట.
బలి చక్రవర్తికి.
అందుకని అది బలిపాడ్యమి. ఆ తర్వాత రోజునే ఈ భగినీ హస్త భోజనం యమద్వితీయ. ఈ యమద్వితీయ రోజు ఏంటంటే యముడు యమున ఇంటికి వెళ్ళి ఆ రోజు భోంచేసేట. చేస్తే చెల్లెలు చాలా సంతోషించేసింది. చెల్లెలు సంతోషం చూసి ఎవరైతే ఇలాగా ఆ చెల్లెలు ఇళ్ళకెళ్ళి, చెల్లెళ్ళు కానీ అక్కలు కానీ, అక్క చెల్లెళ్ళు ఇళ్ళకెళ్ళి అన్నదమ్ములు భోజనాలు చేస్తే వాళ్ళకి యమ బాధలు ఉండవు అని ఆయన దీవించట.
అక్కడ కానీ
కనుక ఇది మరి యమ బాధలు లేకపోతే మనకు అందరికీ కావాల్సింది అదే కదా.
అంతే కదా.
కనుక తప్పనిసరిగా ప్రతివారు ఆ రోజున అంటే సంవత్సరానికి ఒక్కసారి అక్క చెల్లెళ్ళని గుర్తు చేసుకుని వాళ్ళ చేతి భోజనం తినటం అనమాట. మనం ఈ రాఖీ బంధనం రోజునేమో అక్క చెల్లెళ్ళే అన్నదమ్ముల దగ్గరికి వచ్చి కడతారు.
అవును.
వాళ్ళు వచ్చి ఆ రోజు వీళ్ళింట్లో భోజనం చేస్తారు. ఈ రోజు వీళ్ళు వెళ్ళి వాళ్ళ ఇంట్లో భోజనం చేయటం. ఆ అక్క తనే వండి ప్రసాదం అందరికీ పెట్టాలన్నమాట ఆ రోజు. అక్క కానీ చెల్లి కానీ ఎవరైనా సరే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్య జరిగేటటువంటి అంటే ఫ్యామిలీ బంధాలు, కుటుంబ బంధాలు ఎంత ముఖ్యమో, అవి ఎంత ఆనందాన్ని ఇస్తాయో చెప్పటానికి ఒక ఉదాహరణగా యమున యముడు కథ చెప్తారు. ఇది యమద్వితీయ అంటారు. అందుకనే దీన్ని భగిని హస్త భోజనం అనే మాట. భగిని అంటే చెల్లెలు అని అర్థం. చెల్లెలు, భగిని అంటే సంస్కృతంలో అక్క కానీ చెల్లెలు కానీ సోదరి అన్నట్లు అనమాట.
భగిని అంటే చెల్లెలు.
ఉదరంలో అదే ఉదరంలో పుట్టినది సోదరి, అదే ఉదరంలో పుట్టినవాడు సోదరుడు పురుషుడైతే. ఆ భగిని అంటే అదే భాగం నుంచి పుట్టింది కనుక భగిని, మన సొంత అక్క చెల్లెళ్ళు అని. కనుక అలాంటి వాళ్ళందరూ. అంతేకాదు ఈ రోజుల్లో మనం చాలా మందిని కజిన్స్ ఉంటారు, స్నేహితుల్లో కొంతమందిని అన్నదమ్ముల్లా అక్క చెల్లెళ్ళలా భావిస్తూ ఉంటాం, చాలా మన కుటుంబంలాగానే భావిస్తాం.
అవును.
వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళందరినీ కూడా సంతోషపెడితే, భోజనం పెట్టి చక్కటి భోజనం పెట్టి సంతోషపెడితే అది భగిని హస్త భోజనం.
మా వారికి వాళ్ళ అక్కయ్య లేరు, ఆవిడ వెళ్ళిపోయారు పాపం. తొందరగానే చిన్న వయసులోనే పోయారు ఆవిడ. మా మేనత్త కూతురు ఆయనకి తమ్ముడిగా భావించి వాళ్ళ ఇంటికి పిలిచి భోజనం పెడుతుంది.
అవునా?
అంటే ఒక సరదా అనమాట. దానికి తమ్ముడు లేడు వెళ్ళిపోయాడు, ఈయనకి అక్కయ్య లేదు వెళ్ళిపోయింది. చక్కగా కూర్చోబెట్టి ఇలాంటి అన్న వరుస తమ్ముడు వరుసలు అయ్యే వాళ్ళందరినీ పిలిచి ఆ రోజున వాళ్ళ ఇంట్లో భోజనం పెడుతుంది. పెట్టి వాళ్ళకి ఇంకా మనకు అవకాశం ఉంటే వస్త్రాలు కూడా ఇవ్వచ్చు అనమాట. ఇవాళ ఇన్సిడెంటల్గా మా వారు వేసుకున్న షర్ట్ కూడా అదే.
<laughs> ఓకే.
అలా చాలా తమాషాగా, అంటే ఆ రోజున ఏదో ఒక రకంగా అన్నదమ్ముల్ని సంతోషపెట్టాలి. చక్కగా మన చేతి భోజనం పెడుతుంటే అక్కయ్య పెడుతుంది, చెల్లెలు పెడుతుంది అని ఆనందంగా తింటాం కదా.
అంతే.
అది యమద్వితీయ ప్రత్యేకత.
ఒక మగ పిల్లలు ఆడపిల్లలు ఇంటికి వెళ్ళి భోజనం చేయాలి ఇంకా కంపల్సరీ ఆ రోజు.
భగినీ హస్త భోజనం ప్రత్యేకత. యమబాధలు తగ్గిపోతాయి.
ఏం బాధలు.
తర్వాత ఇక వీళ్ళకి యమబాధలు ఉండవు. ఆ భగినీ హస్తి భోజనం తింటే, హస్త భోజనం తింటే అంత పుణ్యం అనమాట. బలిపాడ్యమి నాడు బలి పైకి రావచ్చు అని చెప్తాం కదా. కేరళలో చాలా ఈ ఉత్సవం ఎంతో గొప్పగా చేస్తారు. వాళ్ళు అసలు ఈ కేరళలోనే బలి చక్రవర్తి పరిపాలించాడు. వామనుడి అవతారం అక్కడే వచ్చింది. అక్కడే త్రికాకర అని ఒక ప్రాంతం ఉంది కేరళలో, అక్కడ వామనుడు ఉద్భవించాడు. అక్కడ ఉద్భవించిన వామనుడు ఇప్పటికీ కూడా వాళ్ళు ఓణం ఫెస్టివల్ చేసుకుంటారు బలి వచ్చే సందర్భంగా. ఆ ఓణం ఫెస్టివల్ చాలా ప్రత్యేకంగా చేసుకుంటారు. ఎక్కడ అందరూ కూడా మొట్టమొదట్లో ఆ త్రికాకర ఆలయానికే వచ్చి పూజలు చేయాలనే ఒక నియమం ఉండేది. రాను రాను దేశం పెరిగిపోతుంది, జనం పెరిగిపోతారు కదా. ఇప్పుడు ఎక్కడ వాళ్ళు అక్కడ చేసుకోవచ్చు అనే నియమాలు సడలించారు. కనుక ఇప్పుడు ఎక్కడ వాళ్ళు అక్కడే వాళ్ళ ఉన్న ఊళ్ళల్లోనే, అమెరికాలోను ఆస్ట్రేలియాలోను న్యూజిలాండ్లో కూడా ఓణం ఫెస్టివల్స్ జరుగుతూనే ఉంటాయి.
జరుగుతుంది.
అలా చేసేసుకుంటున్నారు ఇప్పుడు. అలా ఆ ఓణం అక్కడ ప్రత్యేకంగా చాలా ప్రత్యేకమైన ఫెస్టివల్ అనమాట వాళ్ళకి. ఆ ఫెస్టివల్లో బలి మళ్ళీ తిరిగి పైకి వచ్చినందుకు ఆనందం కొద్దీ ఆ ప్రాంత ప్రజలందరూ చేసుకునే సంబరాలు అవి. ఆ ఉత్సవాలు ఆ విధంగా జరుగుతాయి. అక్కడ ఆలయంలో చతుర్భుజ మహావిష్ణువు ఉంటాడు, వామన అవతారం. అలా వచ్చి ఆయన వామనుడి రూపంలో వెళ్ళి అక్కడ పరిపాలించేటటువంటి బలి చక్రవర్తి, ఆ బలి చక్రవర్తిని ఎందుకు శిక్షించాల్సి వచ్చింది అంటే దేవతలని ఇబ్బంది పెడుతున్నాడు కనుక. దేవతలని ఇబ్బంది పెడితే వాళ్ళు ఎంతో దైవశక్తి ఉన్నవాళ్లే అక్కడ చేరతారు. అలాంటి వాళ్ళ చోట వాళ్ళ కనుక ఇబ్బందులు కలగజేస్తే తప్పనిసరిగా పైనుంచి త్రిమూర్తులు ఏదో ఒక రూపంలో వచ్చి వాళ్ళని శిక్షిస్తారు. ఇది మాత్రం అందరూ గ్రహించుకోవాలి. కనుక అవతల వాళ్ళలో ఉన్న దేవతా స్వరూపాలను ఎప్పుడూ కూడా మనం వేధించకూడదు. దానికి ఇది ఒక ఉదాహరణ. బలి భక్తుడు కూడా కనుక ఆ భక్తుడిని రక్షించి, సరే ప్రస్తుతానికి పాతాళ లోకానికి మహారాజుగా అక్కడుండు, అక్కడ పూజించుకో, అక్కడ చేసుకో. ఇది ప్రస్తుతం ఉన్న కాలిఫోర్నియా ప్రాంతం అని చెప్తారు. అక్కడ కూడా ప్రత్యేకంగా మౌంట్స్ ఉన్నాయి ఆయన పేరుతో, అక్కడ కూడా జరుగుతాయి అక్కడ కూడా జరుగుతాయి.
ఓహో, ఈ ఫెస్టివల్ అనేది
ఇది బలిపాడ్యమి ప్రత్యేకత.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.